Nice.
Hello everyone, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోస్ చూసారు కదా, ఇక్కడ ఛత్తీస్గఢ్లో మా హౌస్ ఓనర్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ వీడియోస్ అయితే పెట్టాను. అందులో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫేస్ అయితే ఎవరికి కనిపించలేదు కదా సరిగ్గా. రిసెప్షన్ అనమాట. ఇప్పుడు ఇక్కడ రాయ్పూర్లో ఊర్లో అయితే పెళ్లి చేశారు. ఇంకా రాయ్పూర్లో అయితే రిసెప్షన్ చేశారనమాట. ఇక్కడ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఫోటో, అమ్మాయి అబ్బాయి ఎలా ఉంటారో కూడా చూడండి. ఇంకైతే మేము ఇక్కడ భోజనం అవే చేయడానికి వచ్చాము. ఇంకా అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి కానీ అంత టేస్ట్ అయితే లేదు. అవడానికి 5 స్టార్ హోటలే ఏమో, నాకైతే అంత నచ్చలేదు. అక్కడ వాళ్ళకి నచ్చొచ్చేమో ఆ ఫుడ్ అయితే. అన్నీ ఉన్నాయి, మంచి మంచి వెరైటీస్ అయితే అన్నీ ఉన్నాయి. కొన్ని అయితే బాగున్నాయి. ఇదిగోండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇక్కడైతే దండలు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. ఇక్కడ విజ్జు, ఇక్కడ శశాంక్ అయితే హేమతో ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ చుట్టాలందరూ మా శశాంక్కి చుట్టాలే అనమాట. మా హౌస్ ఓనర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా శశాంక్కి చుట్టాలే. ఇక్కడైతే ఇంకా దండలు వేసుకుంటున్నారు. చూసారు కదా, పెళ్ళిలో అయితే కనుక పెళ్లి కొడుకు ఫేస్ కానీ పెళ్లి కూతురు ఫేస్ కనిపించలేదు. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో నేను పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని మా ఇంటికి భోజనానికి పిలిచాను అనమాట, ఇన్వైట్ చేశాను. ఈ రిసెప్షన్ అయిపోయిన ఒక 1 వీక్ అనమాట. నేను వీడియోస్ అయితే అస్సలు చేయలేకపోతున్నాను, ఎందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు వీడియోస్ చేయడానికి, అందుకే చేయట్లేదు అనమాట. రిసెప్షన్ అయిపోయింది. మేమైతే అక్కడ వీడియోస్ ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా భోజనానికి పిలిచానని చెప్పాను కదా, వీళ్ళ కోసం అయితే చికెన్ నాటుకోడి చికెన్ దమ్ బిర్యానీ అయితే వేస్తున్నాను. దీనికోసం చూసారా, ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని నేను ముందుగానే పెరుగు అంటే 1 కిలో చికెన్కి అనమాట చేస్తున్నాను నేను. 1 కప్పు పెరుగు వేసేసాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు అన్నీ రుచికి సరిపడినంతగా ధనియాల పొడి, బిర్యానీ మసాలా, అలాగే కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కాస్త నూనె అన్నీ వేసేసి కలిపేసి ఒక 3 అవర్స్ ముందే నేను నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా ఇలాగ బౌల్లోకి వేసేసాను చూసారా, బిర్యానీ గిన్నెలోకి వేసేసి మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే వేసి ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. నాటుకోడి చికెన్ అయినా సరే ఇలా దమ్ బిర్యానీ ఉడికిపోతుందండి. కాకపోతే ఒక 3 అవర్స్ 4 అవర్స్ ముందే మీరు ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చక్కగా ఉడికిపోద్ది, ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు బిర్యానీకి ఇక్కడైతే బిర్యానీ రైస్ ఉడకబెట్టడానికి ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను కదా. ఇందులోకి బిర్యానీ దినుసులు అన్నీ తెలిసిందే కదా, ఆయిల్ వేసుకోవాలి, బిర్యానీ ఆకులు, బిర్యానీ యాలకులు, లవంగాలు, ఇంకా బిర్యానీలో వేసే పెద్ద యాలకులు, ఇవన్నీ జీలకర్ర, కొంచెం పుదీనా వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలాగే ఉప్పు కూడా మనం కొంచెం పడుతుంది వేసుకోవాలి, చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ వాటర్లో మనం ఉడికిస్తాం కదా. ఇది బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ మసాలా ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదా మీకు అంత వీలుగా లేదు మాకు సింపుల్గా కావాలంటే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయితే యూస్ చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ వాటర్ మరిగిన తర్వాత ఇందులో నుంచి ఈ బిర్యానీ దినుసులన్నీ కూడా ఈ విధంగా తీసేసుకుని పక్కన పడేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మనకి తిన్నప్పుడు ఇవన్నీ అడ్డంగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసేసుకుంటాను నేనైతే. వాటర్లో నుంచి ఇవన్నీ తీసేసి తర్వాత ఇందులోకి బిర్యానీ రైస్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక అరగంట ముందే నేను బిర్యానీ రైస్ని అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టేసి. బిర్యానీ రైస్ నేను ఏం తీసుకున్నానంటే దావత్ బిర్యానీ తీసుకున్నాను. దావత్ కానీ ఇండియా గేట్ కానీ చాలా బాగుంటుందండి, రెండు కూడా బాగుంటుంది. అసలు బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇది మనం కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరుండి చూసుకోవాలి. చూసారా, మనం బిర్యానీ రైసు ఇలా పట్టుకుంటే కొంచెం మనకి రైస్ ఇలా విరుగుతుంది కదా, ఆ టైంలో సరిపోతుంది. దీనికి నేను ఇది యాక్చువల్గా నేను ఇదివరకు ట్రై చేయాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఇది చేయడం అవ్వలేదనమాట. ఎందుకంటే చాలా ప్రాసెస్ అనుకునేది చాలా సింపుల్ అండి. ఇప్పుడు 2 స్పూన్ల 2-3 స్పూన్లు గరిటెల 2 వాటర్ అయితే బిర్యానీ రైస్ ఉడికించిన వాటర్ని ఈ చికెన్ పైన అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నెయ్యి కూడా వేసేసానండి, దానిపైన నెయ్యి వేసాను కనిపిస్తుంది కదా. ఇప్పుడు బిర్యానీ రైస్ని ఇలా వేసేసుకోవాలి. ఆ స్టవ్ అయితే హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఒక పక్క గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కొంచెం కొంచెం ఉడుకుతూ ఉంటుంది. దీనిపైన ఇలా ఒక 2 లేయర్ల కింద వేసేసుకొని రైస్ని తర్వాత ఇందులోకి మనం వేపించి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. మెయిన్ నెయ్యి మర్చిపోద్దు, దమ్ బిర్యానీలో నెయ్యి వేసుకుంటాం వల్ల టేస్ట్ అదిరిపోతుంది. అసలు కంపల్సరీ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా ఇలా పుదీనా అన్నీ కూడా ఇలాగ వేసేసుకొని ఒక లేయర్ కింద, దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ కింద వేసేస్తున్నాను. యాక్చువల్గా 2 లేయర్లకు వేస్తే సరిపోతుంది, నేనైతే ఈ విధంగా వేసాను. బిర్యానీ మాత్రం చాలా అసలు చాలా టేస్టీగా కుదిరిందనమాట, చాలా బాగుంది. ఎందుకంటే మనం వేరే వాళ్ళని భోజనానికి ఇంటికి పిలిచినప్పుడు ఎలా ఉంటుందో ఏంటో, బాగోకపోతే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఇదంతా భయం వేస్తుంది కదా. మనం ఇంట్లో కనుకోండి ఎలా అయినా పర్వాలేదులే అనుకుంటాము. ఎవరికైనా పిలిచినప్పుడు చాలా నీట్గా చాలా టేస్టీగా పెట్టాలని అనుకుంటాం కదా. సో అలా టెన్షన్ పడుతూనే వేసాను, కానీ చాలా బాగా వచ్చింది. అసలు అదిరిపోయిందంటే బిర్యానీ. అసలు ట్రై చేయండి ఇలా. దమ్ బిర్యానీ అంటే చాలా కష్టం అనుకుంటారు అందరూ, చాలా వరకు చాలా ఈజీ అండి చెప్పాలంటే. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా నేను లేయర్ల కింద వేసేసాను.
పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకుని, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని, బిర్యానీ రైస్ అలా ఉడుకుతూ ఉన్నప్పుడు వాటర్ మాత్రం మర్చిపోవద్దు. బిర్యానీ రైస్ ఉడికించిన వాటర్ని ఒక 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 3 గరిటలో 4 గరిటలో వేసుకోండి చికెన్ పైన. ఆ తర్వాత ఇలా రైస్ని అయితే లేయర్స్ కింద వేసుకొని ఆనియన్స్ వేసుకుని వేసుకోండి. ఈజీగా మీకు ఒక, నేను కరెక్ట్గా టైం చెప్తాను, 15 మినిట్స్ అయితే మీకు బిర్యానీ అయితే ఉడికిపోతుంది అనమాట. గ్యారంటీకి ఉడికిపోతుంది. కానీ 7 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి, 8 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీ దగ్గర ఇదేంటి కలర్ ఉంటే కలర్ వేసుకోండి, అవసరం లేదు యాక్చువల్గా, కానీ చూడటానికి బాగుండాలని వేసాను నేను. కలర్ కాకపోతే ఇది కుంకుమ పువ్వు కొంచెం పాలల్లో వేసుకుని ఆ వాటర్ని కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇంకా కలర్ అవసరమైతేనే వేసుకోండి, అవసరం లేకపోతే నో ప్రాబ్లం, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా అయితే నేను ప్లేట్ మూత పెట్టేసి దానిపైన బరువుగా ఒక రోల్ని అయితే పెట్టేశాను కదా. కరెక్ట్గా మీరు నేను చెప్పినట్టుగా 7 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి, స్టార్టింగ్ హై ఫ్లేమ్లో. లో ఫ్లేమ్లో అయితే 8 మినిట్స్ అలా పెట్టండి. అంతే, మీకు చాలా అంటే చాలా 15 మినిట్స్లో బిర్యానీ ఉడికిపోతుంది. మీకు ఏం డౌట్ లేదు, నాటుకోడి చికెన్ అయినా ఉడికిపోతుంది, మటన్ అయినా కూడా ఈజీగా ఉడికిపోతుంది. దమ్ అయితే మీరు బాయిలర్ అయితే ఉడుకుతుంది కదా, నాటుకోడి అయితే ఉడకదు అనుకో అవసరం లేదు. నాటుకోడి చికెన్ కూడా ఈజీగా ఉడికిపోతుంది. చూసారు కదా, నేను 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను, ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారు కదా. చాలా పొడి పొడిలాడుతూ ఎక్కడ మనకు రైస్ కూడా అంటుకోకుండా చాలా అంటే చాలా బాగా చికెన్ కూడా ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, బిర్యానీ రైస్ అయితే బిర్యానీ అయితే దమ్ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ కోసం నేను వేరే పన్నీర్ బటర్ మసాలా చేశాను. అంటే వెజ్ వాళ్ళ ఇంట్లో ఆంటీ వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పేసి నాన్ వెజ్ కొన్ని వెజ్ కొన్ని చేశాను. వెజ్ అయితే పన్నీర్ బటర్ మసాలా చేశాను, అలాగే జీరా రైస్ చేశాను ఆంటీ వాళ్ళకి ఇవ్వడానికి. అలాగే వీళ్ళు కూడా తింటారేమో కొన్ని వెజ్ కూడా చేయాలని చెప్పేసి అలా చేశాను. సింపుల్గా జీరా రైసును ఇలా పన్నీర్ బటర్ మసాలా చేశాను. పన్నీర్ బటర్ మసాలా వీడియో అయితే రాలేదండి, ఏమైందో తెలీదు. నేను ఆన్ చేసి ఉంచాను, తీసాను అనుకున్నాను కానీ రాలేదు. ఇదిగోండి భోజనానికి అయితే వచ్చేసారు, భోజనం పెట్టేశాను. మళ్ళీ భోజనం పెట్టిన తర్వాత ఇంకా తనకైతే పెళ్లి కూతురికి ఒక చీర పెట్టి ఇలా స్వీట్ బాక్సు అలాగే గాజులు అన్నీ పెడతారు కదా, కుంకుమ బొట్టు పెట్టి అయితే ఇచ్చాను అనమాట. నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది తను. ఇంకోండి ఈరోజు 31st నైటే ఆ రోజు వాళ్ళకి పెట్టాను అనమాట భోజనం. ఆ రోజు విజ్జు వాళ్ళు పైన వాళ్ళ ఇంట్లోనే న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. నేను శశాంక్ అయితే హాయిగా పడుకున్నాము. ఆ పిక్స్ కూడా యాడ్ చేశాను అనమాట, మీరు చూస్తారని చెప్పేసి. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.